ప్లాన్ చేసుకున్నారు?
ఈరోజు ప్రధానమైనటువంటి ఈ సభ ఉద్దేశము ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు. ఆ రోజు Congress ప్రభుత్వం ప్రత్యేక హోదా ఇస్తామన్నప్పుడు ఐదేళ్లు కాదు పదేండ్లు కావాలని ఆ రోజు ఇదే తిరుపతిలో ఏడు కొండల వెంకటేశ్వర స్వామి పాద పద్మాచేత పదేండ్లు ఇస్తామని మాటిచ్చారు. మాట ఈ పదేళ్లలో నిలబెట్టుకోలేదు. అదే రకంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి Chandrababu naidu పదహైదేళ్లు కావాలని అన్నారు. ఆయన కూడా మామూలుగా ఐదేండ్లు అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదాను గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. అదే రకంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఫ్యాన్ గుర్తు Jaganmohan reddy గారు కూడా ప్రత్యేక హోదా నాకు ఎంపీలను, మెజార్టీ ఎంపీలను నాకు ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా మెడలు వంచి తెస్తానన్నాడు. ఈ రోజు ప్రత్యేక హోదాను కూడా వాళ్ళు ఈరోజు పట్టించుకోలేదు. ఏదైనా Congress చెప్పిందంటే చెప్పింది చేస్తుంది, ఏదైతే చెప్తుందో అదే ఇస్తుంది. అదే రకంగా ఈరోజు Chandrababu naidu గాని, అదే రకంగా Jaganmohan reddy గాని, అదే రకంగా pawankalyan గాని, వాళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా సరే మోడీ గారి మోడీ గారి మద్దతుతో నడుస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రానికి విభజన విభజనలో ఉన్నటువంటి హామీలు గాని, ప్రత్యేక హోదా గాని వీళ్ళు ఏమాత్రం వాళ్ళు అడగడానికి భయపడి ఈ రోజు ప్రత్యేక హోదాను, ఆంధ్రుల హక్కును వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేశారు. కాబట్టి రేపు ఇరవై ఇరవై నాలుగు మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ వైఎస్ షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి అవుతున్న అవుతుంది. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఆమె తీసుకొని వచ్చింది. ఆమె నాయకత్వంలోనే ప్రత్యేక హోదా ఆంధ్రలో ఆంధ్రులకు వచ్చిందనేసి మీకు తెలియజేస్తున్నా.
ఇది ఇలా అయితే రేపు షర్మిలమ్మ గారు వస్తున్నారు కదా, దీనికి భారీ ఏర్పాట్లు, భారీ కటౌట్లు, ఒక కొత్త రూపులు దిద్దినట్టుగా తిరుపతి అంతా మీరు కటౌట్లు కానీ బ్యానర్లు కానీ ఏర్పాటు చేశారు కదా. రేపు మేడం గారు ఏ విధంగా చూస్తున్నారు ప్రజలు, ఎంతమంది వస్తున్నారు సభకి, ఏ విధంగా సక్సెస్ చేసి మీరు ముందుకు తీసుకెళ్తున్నారు అనేది కొద్దిగా చెప్పండి.
ఈరోజు పది సంవత్సరాల్లో Chandrababu naidu ఐదు సంవత్సరాలు పరిపాలన చూశారు. Jaganmohan reddy ఐదు సంవత్సరాలు పరిపాలన చూశారు. ఈరోజు నిజమైనటువంటి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలోకి తీసుకొని వచ్చారు. ఆయన బిడ్డ వైఎస్ షర్మిలమ్మ Congress పార్టీలో ఈరోజు వచ్చి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసి ఈ రాష్ట్రంలో విభజన హామీలను, ప్రత్యేక హోదాను నేను తీసుకొని వస్తాననేసి ఈరోజు ఆమె ముందుకు వస్తుంటే ఆమె ప్రతి సభ ఈరోజు స్వచ్ఛందంగా, ఈరోజు మీకు తెలియదు, గ్రామాల్లో గాని ఉద్యోగస్తులు గాని నిరుద్యోగులు గాని మామూలుగా పారిశుద్ధ కార్మికులు గాని మామూలుగా మున్సిపల్ కార్మికులు గాని ప్రతి ఒక్క పౌరుడు ఈరోజు కాంగ్రెసే రావాలని, అందులో షర్మిలమ్మ నాయకత్వం ఈరోజు మొత్తం శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా ఆమె సభలంటే స్వచ్ఛందంగా ఎవరికి వారిగా మొత్తం Congress పార్టీని గతంలో వీడ వీడినటువంటి ప్రతి నాయకులు కూడా వేల సంఖ్యలో ఈరోజు కార్యక్రమానికి వస్తున్నారు. అదే రకంగా ఈ రేపు ఈ తిరుపతి కార్యక్రమంలో కూడా స్వచ్ఛందంగా కూడా వేల సంఖ్యలో లక్ష మందికి తక్కువ లేకుండా ఈ కార్యక్రమానికి వస్తున్నారనేసి మాకు అంచనాలు ఉన్నాయి, మా సర్వేలు ఉన్నాయి. మేము కూడా గ్రామీణ ప్రాంతంలో తిరుగుతా ఉంటే స్వచ్ఛందంగా జనాలు మేము వస్తున్నాం మేము వస్తున్నాం అనేసి వాళ్ళందరూ కూడా ఈరోజు తరలి రావడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తాం.
ఇది ఎక్కడ ఏ జిల్లా నుంచి వస్తున్నారు నా ప్రజలు? ఏ మేడం కోసం ఇప్పుడు రేపు ఎమ్మెల్యే కంటెస్ట్ చేశారా లేదు ఎమ్మెల్యేలు ఇంకా రిలీజ్ చేయలేదా?
ఈరోజు ఎమ్మెల్యేలు అనేది అది అధిష్టానం చూసుకుంటుంది.
అభ్యర్థులు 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 ఎమ్మెల్యే అభ్యర్థులు.
అభ్యర్థుల విషయంగా అధిష్టానం మాట్లాడుతుంది. ఎవరకు ఈరోజు ఖచ్చితంగా గెలిపే గెలిచే అభ్యర్థులనే మామూలుగా సర్వే చేసి వారికే ఈరోజు ఖచ్చితంగా ఇస్తుంది. అది.